హలో ఫ్రెండ్స్, బాగున్నారా? హ్యాపీ ఉగాది అందరికీ. ఉగాది పండుగ అంటే కొత్త సంవత్సరం కదా, అందుకే ఇగో ముగ్గులు వేసినాం కలర్లతోని. కింద అక్క వాళ్ళు వేసిర్రు, పైన మేము వేసినాము. చూడండి బాగుందా ఫ్రెండ్స్? పైన ఇగో మామిడి ఆకులు గుచ్చినాం, వేపాకు పెట్టినాం. ఇంకా పని మస్తుంది. ఇక మా వాళ్ళు పచ్చడి చేస్తుర్రు, మా ఆయన ఇగో మా బిడ్డ పచ్చడి చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బెల్లం వేస్తుంది. చింతపండు విసికిండు, బెల్లం వేస్తుండు. మామిడికాయలు కట్ చేసిండు. వేసేయి తొందర.
మామిడికాయలు వేస్తుండు ఫ్రెండ్స్. మీరు కూడా ఫ్రెండ్స్ ఇప్పుడు సోంపు
వేస్తున్నాం మేము.
చూడండి చూడండి ఫ్రెండ్స్, పువ్వు కడుగుతుండు మా డాడీ. చూడండి, ఇప్పుడు ఆ పువ్వుని చిన్న చిన్నగా తెంపి అల్లేయాలి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకుర్రా పచ్చడి? కామెంట్లో పెట్టండి.
చేసుకోలే ఫ్రెండ్స్.
కారం కూడా వేసిండు ఫ్రెండ్స్. అయిపోయింది పచ్చడి. దేవుని రూమ్లో పెడితే ఇక్కడ పప్పు పాకం పెట్టిన, పప్పు పాకం పెట్టి ఇక్కడ కట్టు చారు చేస్తున్నా. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? చాలు కూడా వేసేసినాం ఫ్రెండ్స్. పచ్చడి అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Bye friends.